ఇంకోటి అక్కడ మనకి ఇన్లెట్ డ్రైనేజ్ మెయిన్ గా మనకి డ్రైనేజ్ ఇష్యూ రావడం వల్లనే ఈ చెరువు అంతా ఓవర్ఫ్లో అవుతుంది కొంచెం అంటే నాలుగైదు రోజుల నుంచి ఇదే రోడ్ల మీద వర్షపు నీరు పారుతుంది కదా మీరు ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు ఇక్కడ మామూలుగా టెంపరీగా అయితే స్ట్రెంచెస్ తీయడం చేస్తున్నాము పర్మనెంట్ సొల్యూషన్ అయితే మనకి కన్స్ట్రక్షన్ చేయడం వల్ల పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది మనకి చిన్న వర్షానికి చిన్న వర్షం మనం కొంచెం వర్షపాతం ఎక్కువగానే కెపాసిటిక్ మించి వచ్చింది కాబట్టి మనం చేస్తున్నాం కూడా చిన్న చిన్న వర్షాలు వచ్చినాయి సాఫీగానే వెళ్ళిపోయాయి వాటర్ ఇప్పుడు వర్షపాతం ఎక్కువ రావడం వల్లనే మనకు మెయిన్ ప్రాబ్లం వచ్చింది ఇక్కడ లేదు ఎట్లా కూడా తూములు కబ్జా ఏం లేదండి ఇంత ముందు అంటే ఇప్పుడు మనకి కింద ఆయకట్టు ఉంటే మనం టూము ఓపెన్ చేసుకుంటాం కాయకట్టు ఇప్పుడు మొత్తం అర్బనైజేషన్ రావడం వల్ల మనం దమ్మి చేస్తాం అనమాట లీకేజెస్ అనుకుంటే మనం చేస్తాం అది మనం ఇప్పుడు మనకి ఒక అంటే అవుట్లో రావడానికి ఒక ట్రెంచ్ తీపిస్తామండి అక్కడ కూడా ప్రాబ్లం లేకుండా క్లియర్ చేస్తాం సరే అండి ఒక్కసారిగా తెల్లవారుజామున ఎక్కువ వర్షపాతం నమోదు కావడం వల్ల ఈ ఏదైతే కెపాసిటీ ఉందో దాటి బయటికి రావడం వల్ల రోడ్డు మీదకి నీళ్ళు రావడం జరిగింది దానికి ఒక మూడు టీములు పెట్టినాము హైదరాబాద్లో ఇరిగేషన్ మున్సిపల్ మూడు టీములు పెట్టి ఇరవై నాలుగు గంటలు పక్కకల్లి దారి మళ్ళించి అవి రోడ్లు ఇబ్బంది కలగకుండా ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తా ఉన్నాం

వర్షం నమోదు వర్షపాతం ఎక్కువ సాధారణ వర్షపాతం ఉంటే ఇమిడియట్ లీగా పని అవుతుంది ఇక్కడైతే మన దగ్గర కబ్జా గురి అనేది ఏం లేదు చెరువు ఉన్నది దాని కెపాసిటీ దాటిపై వర్షం ఎక్కువ పడడం వల్ల రోడ్డు మీద వర్షం రావడం జరుగుతుంది ఆ వర్షాన్ని మేము ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా మూడు టీములు పెట్టి క్లియర్ చేస్తాం ఇరిగేషన్ అధికారులు ఎప్పటికప్పుడు మా మున్సిపల్ అధికారులు అయితే ఏవైతే నాళాలు ఉన్నాయో క్లియర్ చేయడం జరుగుతుంది తుమ్ముల విషయం వస్తే ఇరిగేషన్ అధికారులు చూస్తారు